నీకేనా కలిపేది? ఎవరికి పెట్టను, నీకే పెడతా, సరేనా? అలి అంతవరకు కట్ చేసి. నువ్వు ఇటు పడుకుంటే నేను ఎట్ట కలపాలి చింతల్లి? ఎట్ట కలపాలి? ఓ తల్లి, ఓ తల్లి, ఓ తల్లి, ఓ తల్లి, తల్లిగాడు, తల్లిగాడు. చెర్రిని తిన్నాయమ్మా. ఇంక అన్నం కలుపుతున్నా కదా నాన్న, అన్నం కలుపుతున్నాను కదా, అందరూ వెయిట్ చేస్తున్నారు, చూపించు.
ఒక నిమిషం.
గుడ్డు నీకేనా? నీదా నాదా? చెరిపండుదా? మీకు నీదా? నీదా? మీకు నీది కాదా? సర్లే పో. ఐస్ తల్లి నీదేనా ఇది? నీదే. అన్నాలు వేసి కలుపుతా నాకు. నువ్వు ఎంత ఐస్ చేసినా అన్నం కలపాలి కదా నాన్న. అన్నం కలిపిందాక ఆగు బంగారు కొండ. ఓ తల్లిగాడు, నా తల్లిగాడు వీడు, నా బంగారు కొండ వీడు. కలిపిందాక ఆగాలి కదా బంగారు, మెత్తగా అవ్వాలి కదా అన్నం. అన్నం మెత్తగా అవ్వాలి తల్లి. బా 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 బా.